మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. ఇలా ఐటమ్స్ వచ్చి చేపలు, ఇది ఎండి చేపలు. ఏం చేప ఇది? గొంతు కోసిన చేప ఉంది కదా అమ్మాయి అప్పుడు.
గొంతు గొంతు కోసిన చేప.
ఇది గొంతు కోసిన చేప అంటండి. దీన్ని మనం ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకొని కూరలాగా వండుకోవచ్చు, మనం ఫ్రై చేసుకొని మనం తినచ్చు, బాగుండుద్ది. ఇలా నేను కూర ఏమి వండుతున్నా అంటే గోంగూర వండుతున్నా. ఇలా కూర గోంగూర వండుతున్నాను. పిల్లలు దాంట్లోకి వీటిని ఫ్రై చేయమన్నారు, వీటిని ఫ్రై చేయమన్నారు. ఇప్పుడు వీటిని మనం క్లీనింగ్ చేసుకోవాలి. ఆ క్లీనింగ్ ఏందో చూడండి. క్లీనింగ్ అన్నా కదా, ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, ఇవి అలా పీకేసేస్తే వచ్చేసేస్తాయి. అలా మనకి ఇల్లు కుదిసి చేత్తో తీసుకోవచ్చు, లేకపోతే కట్టి పెడితే కోసేసుకోవచ్చు. గొంతు కోసిన చేప. కానీ ఉప్పు వేయకూడదండి, ఎందుకంటే ఈ ఉప్పులో ఊరుండే కాబట్టి ఉప్పు వేయకుండానే. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఈ ఇదిగా కట్ చేసుకోవాలి. కట్టిపేట అయితే బాగా ఈజీగా వచ్చిందండి. చాకు తీగ చాకు అయితే పర్వాలేదు. ఇదిగోండి, ఇప్పుడు ఈ చేపని ఇలా గొరుకు బండ లాంటిది ఉన్నా లేదా చాకు పెట్టైనా గీరేసుకోవచ్చు. నేను గొరుకు బండది ఉంది కాబట్టి నేను ఇలా గీరేసేసుకుంటున్నాను. ఇలా ఏపు ఇలా వేపుకున్నా సరే మనం చేపల కూర పచ్చి చేపలు తెచ్చి వండుకుంటాం కదా, అలా కూడా వండేసుకోవచ్చు దీన్ని. చాలా బాగానే ఉండిద్ది. ఇదిగోండి చేప చూడండి ఎంత తెల్లగా వచ్చిందో. ఇంకా ఇలా రుద్దేసుకుంటామే. ఇక అలా చేపలు మొత్తం చేసేసుకొని లాస్ట్లో మనం వీటిని మజ్జిగ కానీ పెరుగు కానీ వేసి క్లీన్ చేసేసుకోవాలి. ఒక ఐదారు సార్లు కడుక్కో కడుక్కోవాలి, ఎందుకంటే వాసన పోయిద్ది. వేసుకోవాలి కదా, ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకోవాలండి, చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎందుకంటే చేపలు వేగినాక మనకు ఆయిల్ మిగిలిద్ది కదా, వేస్ట్ అయిపోద్ది. అలా వేస్ట్ చేసుకునే కన్నా మనం తక్కువ వేసుకొని సరిపాన వేసుకుంటే సరిపోయింది. ఇదిగోండి చేపలు శుభ్రంగా మనం రుద్దుకొని క్లీన్ చేసి ముందర పెరుగుతో మజ్జిగతో క్లీన్ చేసేసుకొని ఐదారు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉప్పు ఉండిద్ది, వాసన వాసన పోయిద్ది. ఇదిగోండి చేప వేగింది. దీన్ని నేను ఫ్రై చేస్తున్నాను.
మనము సిమ్లో పెట్టుకునే చేపను వేపుకోవాలి. హైలో పెట్టామంటే ఏగిద్ది కానీ లోపల ఉడకదు. మనం సిమ్లో పెడితే బాగా ఏగిద్ది. ఇలా తిరగేసుకుంటూ ఉండాలి మధ్యలో. ఇది ఎండు చేప కదండి, అదే మన పచ్చి చేప అయితే అన్నీ కలుపుకొని ఉప్పు కారం మసాలాలు వేపుకుంటాం. ఇది ఎండు చేప కాబట్టి ఇలాగనే వేపుకోవాలి. ఇదిగోండి, అలా ఫ్రై చేసుకోవాలి మనం. అలా అలా రెడ్ కలర్ వచ్చినప్పుడు తీసుకోవాలి. తింటుంటే స్పైసీగా ఉండింది. అలా చేపలు ఏగుతున్నాయి, ఇలా గోంగూర ఉడుకుతుంది. కారం వేసుకుంటున్నాను. గోంగూర కొండ గోంగూర అండి, పుల్లగా ఉండదు కాబట్టి కొంచెం కారం ఎక్స్ట్రా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది గొంతు గొంతు కోసిన చేప కాదండి, ఇది ఉప్పు చేప. ఇది మనకి వెనకట్లో పొయ్యి వెనకట్లో పొయ్యి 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 మీద వేసుకొని కాల్చుకునేవాళ్ళు. ఎట్టంటే ఈ ఉప్పు చేపకి గుడ్డ చుట్టి పొయ్యిల్లో నిప్పులు ఉండేవి కదా, ఆ నిప్పుల మీద కాల్చేవాళ్ళు అండి. ఆ గుడ్డ తీసేసి ఇది శుభ్రం మసంతా క్లీన్ చేసేసి గోంగూరలో నంచుకొని తినేవాళ్ళండి. భలే సూపర్గా ఉండేది అసలు తింటుంటే మట్టుకి. ఇది మొక్కుంటే వేపుతున్నానండి. ఇది కండ చేప అంటారు, దీనికి ఒక్కటే ముళ్ళు కండ. ఇదిగోండి, అన్నీ ఇలా ఏం చేసుకున్నాను, మొత్తం ఫ్రై చేసేసేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఏ కొంచెం కారం చల్లుకుంటే, ఉప్పు మటుకు అసలు వేయకూడదండి, ఉప్పు చేపలు కాబట్టి. కొంచెం కారం చల్లుకుంటే ఉట్టిదైనా మనం తింటుంటే చాలా బాగుండుద్ది. అందుకని ఇప్పుడు ఇక నూనె చూసారు కండి, నేను ఇందాక వేసినాక ఇంకొంచెం వేసుకున్నాను. ఇప్పుడు నూనె లేదు చూడండి, కాస్త వేసాను, చాలపోతే వేసుకుంటాం, ఒకసారి పోసాం అనుకో. కారం కారం చల్లుకున్నాను. తింటుంటే పప్పుగా కారం కారంగా స్పైసీగా బాగుంటుంది ప్రకారం. కానీ గోంగూరలు వేసుకొని తింటుంటే ఉండుద్దండి, ఉంటుంది. పప్పు చారు ఉప్పు చేప అన్నారు కానీ గోంగూర ఉప్పు చేప కూడా ఉందండి.
ఎందుకంటే ఇప్పుడు ఉప్పు ఉప్పు మటుకు అసలు వేయలేదండి నేను, ఎందుకంటే ఉప్పు ఉండదు కాబట్టి కారం వరకే వేసాను. ఇప్పుడు తింటుంటే ఇక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తినేసేస్తారు. ఉట్టికి కావాలంటే ఉట్టి తింటారు, అలా అన్నంలో కావాలంటే అన్నంలో తినేస్తారు. మనం గోంగూర ఎండు చేప చెప్పుకున్నాం కదా, ఇప్పుడు గోంగూర వేసుకుంటున్నాను నేను. అన్నం తినాలి కదా మనం. కండ చేప ముక్క, గొంతు కోసిన చేప, గోంగూర కొండాల్సింది ఆనియన్స్ కదండి. వేడి వేడి అన్నం పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని తినేసేద్దాం. వాటికి అసలు ఈ గోంగూర, ఈ ఎండు చేప, ఉల్లిపాయ చూస్తుంటే ఆగలేకపోతున్నాం అండి. తినేసేయాలి ముందర అన్నం. అసలు మనకు పెట్టిన మాట అని గోంగూర, ఆంధ్ర మాత, గుంటూరు మోత. ఇదిగోండి గోంగూర ఇలా పెట్టుకొని, ఆ సుట్టు గోంగూర చాలా బాగుందండి. ఇదిగోండి కండ చేప అసలు ఎంత బాగుందంటారు. నాకు ఎండాకాలం గుర్తొస్తుంది, మా అమ్మ ఇలాగే వండి పెట్టేది. ఇంకప్పుడు కట్టెల పొయ్యి మీద వండి పెట్టేవాళ్ళు, ఇంకా టేస్ట్ బాగుండేదండి. మన గ్యాస్ పొయ్యి మీద నూనెలో వేపుకున్నాం, అప్పుడు కట్టెల పొయ్యి మీద నూనె లేకుండా వేపేవాళ్ళు. ఎండు చేపకి గోంగూరకి మన పెద్దలపై చాలా కాంబినేషన్ బాగుంది. ఎండుమిరకాయ తింటే చాలా ఇష్టం అండి. ఇప్పుడు మనం ఈ చేపను టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది. దీంట్లో సన్నముళ్ళు అయితే అట్టాగే నమలేసేచ్చండి, పెద్ద లాములు అయితే మరి తీసేసేయాలి గుచ్చుకున్న తర్వాత.
బా ఎంత కమ్మగా ఉందండి అసలు. దీన్ని దెబ్బకి మోసం కూరగాయలు చేయగలదు చాలదండి. మీకు నోరేరు ఇస్తున్నా కదండి నేను. మీకు పని పాట ఉంటే శుభ్రం పార్సల్ చేసి పంపించిందండి బాక్సులు పెట్టి. సరే, నేను చేపలు అట్ట అయిపోయాను, అది చూశారు కదండి. అలాగే మీరు కూడా వేయించుకొని ఇలా గోంగూర తెచ్చుకొని తినండి, చాలా సూపర్గా బాగుండింది. అప్పుడప్పుడు ఇలాంటి టేస్ట్ కూడా చేయాలండి, ఒంటికి కూడా చాలా మంచిది. సరే, నేను అన్నం ఇలా తిన్నా తినేసేస్తూ ఉంటాను. సరే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకున్నాను అండి. సరే, ఉంటానండి.